Hello friends, welcome back to our channel Shreshta recipes and blogs. వర్షాలు పడుతూ ఉన్నాయి. సాయంత్రకాల సమయంలో వేడివేడిగా ఏదైనా తినాలనిపించినప్పుడు ఈ చికెన్ పకోడీ తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో అందరు కూడా ఎంచక్కా తినవచ్చు, ఇంకా హెల్దీ కూడా. బయట కొనే కంటే ఇంట్లో తయారు చేసుకుంటే బాగుంటుంది. ఇందుకు నేను హాఫ్ కిలో చికెన్ తీసుకున్నాను. ఇందులో నిమ్మరసం ఇంకా తగినంత సాల్ట్ వేసుకోవాలి. తర్వాత వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేస్తున్నాను. తర్వాత కొంచెం పసుపు, గరం మసాలా, కొంచెం ఫుడ్ కలర్ని వేస్తున్నాను. ఈ ఫుడ్ కలర్ వేసుకోవటం వల్ల చికెన్ పకోడీ కలర్ఫుల్గా ఉంటుంది, తినటానికి బాగుంటుంది. రెండు చిటికెలు అయితే నేను వేస్తున్నాను. ఒకవేళ మీకు ఈ కలర్ వేసుకోవటం ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. ఇంకా ధనియా జీరా పౌడర్ని కూడా వేసుకోవాలి. ఈ మసాలాలన్నీ ముక్కలకి చక్కగా పట్టేటట్లుగా చేత్తో కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇందులో బోన్స్ కూడా ఉన్నాయి. ఒకవేళ మీరు చికెన్ పకోడీ తయారు చేసుకోవాలంటే బోన్లెస్ చికెన్ తీసుకోండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ని వేసుకోవాలి. ఈ కార్న్ఫ్లోర్ వేసుకోవటం వల్ల మసాలాలు అనేవి ముక్కకు అంటుకుని ఉంటాయి, ఇంకా క్రిస్పీగా కూడా వస్తాయి. ఇలా కలుపుకుంటే సరిపోతుంది. చూడండి, మసాలాలన్నీ చక్కగా పట్టాయి. తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకొని కలుపుకుందాము. ఎంత బాగా కలుపుకుంటే ఈ చికెన్ పకోడీ అంత టేస్టీగా వస్తుంది. అంతేనండి, ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ మనం మ్యారినేట్ చేసుకుందాం. ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయాయి. ఈ మసాలాలు చక్కగా పట్టాయి. ఇప్పుడు గ్యాస్ వెలిగించి కడాయి పెట్టి ఆయిల్ వేడి చేసుకొని ఈ ముక్కలన్నింటిని కూడా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో ఉంచి కనుక డీప్ ఫ్రై చేసుకుంటే లోపల వరకు కుక్ అవుతాయి. మధ్య మధ్యలో ఇలా కలియపెడుతూ వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకుంటూ మనం కుక్ చేసుకుంటే క్రిస్పీగా కూడా వస్తాయి, ఈవెన్ కలర్ వస్తాయి. చూడండి, ఈ కలర్ వస్తే సరిపోతుంది. వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం.
తర్వాత మిగతా వాటిని కూడా ఈ విధంగానే డీప్ ఫ్రై చేసుకోవాలి. వీటిని కూడా టర్న్ చేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇవి కూడా రెడీ అయిపోయాయి. వీటిని కూడా ప్లేట్లోకి తీసుకుందాం. అన్ని ముక్కల్ని కూడా డీప్ ఫ్రై చేసుకొని ఈవెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, హాఫ్ కిలో చికెన్ ఎన్ని ముక్కలు అయ్యాయి. ఇప్పుడు పచ్చిమిర్చి తీసుకొని ఘాట్లు పెట్టి వీటిని కూడా డీప్ ఫ్రై చేసుకుందాం. కొంచెం కలర్ మారితే సరిపోతుంది. చికెన్తో పాటు వీటిని కూడా తింటే చాలా బాగుంటుంది. వేగిపోయాయి, వీటిని కూడా తీసేసుకుందాం. తర్వాత కొంచెం కరివేపాకుని కూడా ఫ్రై చేసుకుందాం. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు తినడానికి రెడీ అయిపోయాయి. వీటిని ఆనియన్స్ తోటి ఇంకా నిమ్మ చెక్కతోటి మనము గార్నిష్ చేసుకొని ఈ విధంగా సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీకెండ్స్లో అయితే ఇంట్లో అందరూ ఉంటారు, అప్పుడు ఈ రెసిపీ మీరు ట్రై చేయండి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా క్రిస్పీగా మన చికెన్ పకోడీ రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Bye.